RE five news కి స్వాగతం. సీఎం రేవంత్ రెడ్డికి క్షీరాభిషేకం. అభివృద్ధికి మారుపేరు సీఎం రేవంత్ రెడ్డి. హనుమకొండ జిల్లా నడికుడ మండలం గ్రామం నార్లపూర్ గ్రామ కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షులు ఓరుగంటి రాజయ్య ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కుల గణన కుల జన గణన సర్వే అనుగుణంగా బీసీలకు నలభై రెండు శాతం వాటా, విద్యా, ఉపాధి, రాజకీయ అవకాశాలు కల్పిస్తూ ఎస్సీ వర్గీకరణ ఈ రెండింటినీ అసెంబ్లీలో బిల్లు ఆమోదింపచేసినందుకు పరకాల శాసనసభ సభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి ఆదేశాల మేరకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి block Congress working president Eerla Chinni మండలం కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ సాంబయ్య, సమన్వయ కమిటీ పెద్దమైన రవీందర్, ఓనగాని సంతోష్, భోగి నాగరాజ్, బండా శ్రీనివాస్, బండా అశోక్ ఆధ్వర్యంలో క్షీరాభిషేకం చేయడం జరిగింది. గ్రామ కాంగ్రెస్ అధ్యక్షులు ఓరుగంటి రాజయ్య, బోనగాని సంతోష్ మాట్లాడుతూ తెలంగాణలోని కని విని ఎరగని రీతిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో సంవత్సరాల వర్గీకరణ ఆకాంక్షను మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నెరవేర్చారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. దేశంలోని అత్యధికంగా సంక్షేమ పథకాలను ప్రజలకు ఇస్తూ ప్రజల సంక్షేమమే తన సంక్షేమంగా పనిచేస్తున్న ముఖ్యమంత్రికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నడికుడ మండల సమన్వయ కమిటీ సభ్యులు, వివిధ గ్రామాల బ్లాక్ కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్, మండల కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అధ్యక్షులు, మహిళా కమిటీ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కల్పిస్తూ ఆ ఒక బిల్లును కూడా మన శాసనసభలో ఆమోదింప చేసుకోవడం జరిగింది. ఇవన్నిటికీ మన ముఖ్యమంత్రి గారికి, బట్టి భట్టి విక్రమార్క గారికి, అలాగే మన పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, మరియు మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.